నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఉదయం జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర విలేకరుల సమావేశం నిర్వహించారు.
పార్టీ కార్యకర్తల ఉపాధిగా మారిపోయింది గంజాయి, డ్రగ్స్ వ్యాపారం. ఒక్క పని ఈరోజు అంగన్వాడీలు ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇచ్చేది కాదని. ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా పెట్టి ఏ విధంగా బెదిరిస్తున్నారు? One nought four, one nought eight సిబ్బంది, మున్సిపల్ కార్మికులు, టీచర్లు, సిపిఎస్ ఒక్కటైనా తొంభై ఐదు శాతం మా హామీలు అమలు చేస్తున్నామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరిచ్చిన హామీల్లో ఏదైనా నెరవేర్చారా? ఉన్న పథకాలన్నీ రద్దు చేసి నవరత్నాల పేరుతో ప్రజల్ని మోసం చేయడం తప్పితే నలభై ఐదేళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్లు అన్నారు, ఇచ్చారా? కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, ఇచ్చారా? పదే పదే రైతు భరోసా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చారా? మోసం, దగ, అనునిత్యం అబద్ధపు ప్రచారం, పింక్ డైమండ్, కోడి కత్తి, నిన్ను పొడిచిన కోడి కత్తి కేసు విచారణ చేసుకోలేని ఓ అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పింక్ డైమండ్ ఉందని చెప్పిన విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంది డైమండ్? మీ తండ్రిని నారాసుర రక్త చరిత్ర, నీ కుటుంబం కోసం నీ తండ్రి ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు శ్రమించిన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు చాలు. నీ కోడి కత్తి కేసు, నీ పింక్ డైమండ్, నీ చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య కేసు. నీ పరిపాలన ఎలాగుంది? నీ మీద దాడి చేస్తే దాన్ని ఎందుకు విచారించలేదు? నీ కుటుంబాన్ని హత్య చేశారని చెప్పావు, ఎవరు హత్య చేశారో సిబిఐ మొత్తం ప్రజలు ఘోషిస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం పదే పదే అబద్ధ ప్రచారం. ఆయన పేదల పక్షానంట, తెలుగుదేశం పార్టీ భూస్వాములు, ధనస్వాములు, పెద్దల పక్షం అంట. ఈ పేదల రక్తం పీల్చి మద్యాన్ని కుటుంబ వ్యాపారంగా, ఇసుక, మైనింగ్ మొత్తం దోపిడీ గురి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఓడిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆదరించండి, ఆశీర్వదించండి అని చెప్పి నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గూడూరు డివిజన్ ఉంది, మైకా వ్యాపారం, సిలికా, ఈరోజు కొత్తగా క్వార్ట్జ్, లేక అక్కడ ఉన్నటువంటి అక్కడ భూస్వాములు, జమీందారులు, వేమారెడ్లున్నా, నల్లపరెడ్లున్నా, నేదురుమల్లున్నా, పెల్లేటి కుటుంబాలున్నా, సిద్ధారెడ్డి కుటుంబాలున్నా స్వాతంత్రానికి ముందు నుంచి మైకా ఎక్స్పోర్టర్లు, సిలికా. ఈనాడు ఉన్నటువంటి పొనకా శివకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంటే ఆయన సిలికా ఎక్స్పోర్టర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైకాపా నేత అయినా సిలికా బ్రోకర్లుగా మారిపోయారు. నల్లపురెడ్లకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. తమ మైన్లకు తామే కూలీలుగా మారిపోయారు. నేదురుమల్లి కుటుంబాలకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు మైకా ఓనర్లు తమ మైన్ల ముందు నిలబడి కూలీలు దండుకున్నట్టు తన్నుకింతని దండుకునే పరిస్థితి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. ఈరోజు ఏంటి మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. భూస్వాములుగా, జమీందారులుగా పేదల పక్షాన కొందరు పోరాడితే, సేవ ద్వారా కొందరు ఆ ప్రజలకి సేవ చేస్తే గూడూరు డివిజన్ అంటేనే ఓ ప్రత్యేకత. ఇంకా మీకు అవసరమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మీ ఇళ్లలోకి వస్తారు, ఇప్పుడు మీ మైండ్లు, మీ వ్యాపారాలు ఆక్రమిస్తున్నారు. రేపు మీరు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితులు వస్తాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఆదరిస్తే, అవకాశం ఇస్తే మాకెవరికి పోయేదేమి లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం కోసం, నెల్లూరు జిల్లా కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించమని నెల్లూరు జిల్లా ప్రజలని కోరుతున్నాం. చూశారు, ఐదేళ్ల అవకాశం ఇచ్చారు, మీకేం జరిగిందో చూశారు. కళ్ళు తెరవండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పి కోరుతున్నాం. పదికి పది స్థానాలు, రెండు ఎంపీలు తెలుగుదేశం పార్టీని గెలిపించమని ఈ నూతన సంవత్సర సందర్భంగా కోరుతూ అందరికీ మీడియా ద్వారా మీడియా మిత్రులకి, మీడియా యాజమాన్యాలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏనాడైనా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఆఖరాకే క్రిస్టియన్ కార్పొరేషన్ మేము ఈరోజు చెప్పుకోగలం, నగర మేయర్గా లేక మంత్రులుగా, శాసనసభ్యులుగా ఏ వర్గాలకి ఏం చేసామో పదే పదే ఈ రోజు వీధుల్లో తిరిగి చెప్పగలుగుతున్నాం. మీకు చెప్పే పరిస్థితి ఉందా? సోమశిల గురించి పట్టించుకున్నారా? తెలుగు గురించి పట్టించుకున్నారా?
ఎక్కడైనా పెండింగ్ ఉన్నటువంటి కాలువలను పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉందా? టిడ్కో ఇల్లు ఏమైపోయినాయి? ఒక్క రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఉందా? మేము ఇల్లు కడితే పెయింట్లు మార్చడం తప్పితే చేసిన పరిస్థితులు లేవు. ప్రత్యేక హోదా ఏమైంది? ప్రతి ఏటా డిఎస్సి ఏమైంది? రెండు లక్షల అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఏమయ్యాయి? నేను అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేశాకే ప్రజల ముందుకు వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కుటుంబ వ్యాపారంగా మార్చేశాడు ఈ రాష్ట్రంలో సారాయి, మద్యం వ్యాపారాలు, గంజాయి, డ్రగ్స్. ఎక్కడ చూసినా కాలేజీల్లో చాక్లెట్లు, శనగ ముద్దలు దొరుకుతాయో లేవో కానీ ఎక్కడికి పోయినా డ్రగ్స్. విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకోమన్నాడు, కాల్చి చంపేయమన్నాడు. ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు అటువంటి భాష రాజకీయాల్లో వాడడు, వాడలేదు కూడా. సైకో అని బాబు గారు మాట్లాడినప్పుడు మేమందరం కూడా ఆశ్చర్యపోయాం. ఏంది బాబు గారు ఇంత కఠినంగా మాట్లాడాడు? ఈరోజు అర్థమవుతుంది. అది మేం చెప్పట్లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం అక్కడ ఏం జరుగుతుంది, ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయనేటువంటి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పొత్తు ఎక్కడ పెట్టుకున్నాడు? ఎక్కడైనా ఈ భారతదేశ రాజకీయాల్లో జైలు గోడల ముందు నిలబడి పొత్తులు ప్రకటించుకున్నాయి ఉన్నాయా? అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి, జరగబోతున్నటువంటి ప్రమాదం, మనందరం ఏకం కావాలా, వ్యక్తిగత ప్రయోజనాలను కొంత పక్కన పెట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే అందరం కలిసి పనిచేయాలని ప్రకటించారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉంది ఆగ్రహం ఉంది. ఇప్పుడే చెప్పాను నేను, ఎప్పుడు వాడకూడదు అనుకున్నాం పేర్లు కొన్ని చెప్పక తప్పలేదు మాకు కూడా. ఎందుకంటే నేను గూడూరు స్టూడెంట్ని, గూడూరులో దాదాపు ఇరవై ఏళ్ళు పెరిగాను నేను. అక్కడ కుటుంబాలు, ఆడ ఉన్న వ్యాపారాలు వాళ్ళ చిన్నప్పటి నుంచి చూసిన పరిస్థితి కాబట్టి ఏ విధంగా ఉందనే దానికి చెప్పాలి. చెప్పకపోతే ఇంకా భ్రమల్లో ఉంటే ఎందుకు తెలుగుదేశంకు ఓటేయాలా? తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి చూసాం, ప్రతిపక్షాలు చూసాం. కానీ ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఎన్నడూ లేవు, ఏ రాష్ట్రంలో లేవు, ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. అందుకనే ఆ పిలుపునివ్వాల్సి వచ్చింది.